హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు MK collections అయితే ఉన్నారు. సో మనకి లేటెస్ట్గా దసరా కలెక్షన్స్ అయితే చూపిస్తూనే ఉన్నారు. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే దసరా కోసం ఆఫర్లో ఇస్తారంట. మరి ఏం చీరలు ఇస్తారు, ఎలాంటి ఆఫర్లో ఇస్తారో ఒకసారి తెలుసుకుందాం పద. హలో అండి, Dasara offer అన్నారు కదా, ఎలాంటి శారీస్ చూపిస్తారు ఫస్ట్?
Hi madam. బంపర్ బంపర్ ఆఫర్ ఉంటుంది.
బంపర్ ఆఫర్, ఎలాంటి చీరలు?
కంచిపట్టు శారీస్.
ఆహా, బంపర్ ఆఫర్
ఇప్పుడు దసరా అంటే Hyderabad లో, మన తెలంగాణలో బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఏదంటే దసరా అండి.
దసరా.
అందులో బతుకమ్మ దాండియాలు ఆడడానికి మంచి మంచి పట్టు శారీస్ కోసం చూస్తుంటారు కదా. పట్టు చీరలు ఆఫర్ ప్రైస్లో ఇస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి మనకు సెమీ కంచిపట్టు శారీస్ అండి, ప్యూర్ కాదు ఇవి. సెమీ కంచిపట్టు శారీస్ చాలా చాలా బాగున్నాయి. కల్నేత షేడ్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, మంచి ఆఫ్ వైట్కి విత్ పింక్ అండి.
డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి చూస్తూ వెళ్ళండి.
ఇవి వచ్చేసి మనకు మినిమం మినిమం అన్నా కూడా టూ థౌజండ్ చేంజ్ నుంచి త్రీ థౌజండ్ చేంజ్లు ఉన్నాయండి. ఈ శారీ చూడండి, త్రీ థౌజండ్ సిక్స్ సెవెంటీ.
అలా
ఇలాంటి శారీస్ కూడా మీకు ఏంటంటే బంపర్ ఆఫర్లో ఇప్పుడు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలి.
ఆహా,
సింగిల్ శారీ అయితే థౌజండ్ పడుతుంది.
ఓకే. ఆఫర్లో తీసుకుంటే ఈచ్ సారీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తారు.
అవునండి,
అదనమాట ఆఫర్. ఏదైనా కూడా ఎయిట్ హండ్రెడే.
చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ అండి మామూలుగా లేవు, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవి కానీ.
సెమీ కంచి శారీస్ అండి, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. గోల్డ్ జరీతో, ఇలా సిల్వర్ జరీ విత్ మీనా కావచ్చు, అన్నీ ఉన్నాయన్నమాట. డిజైన్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా మీరు ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవటమే. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. మరి మనకి
ఎవరికన్నా పెట్టుబడులకు కావాలన్నా కూడా బల్క్లో తీసుకోవచ్చండి. ఎందుకంటే మంచి పట్టు శారీ ఇంత తక్కువలో మీరు హ్యాపీ కస్టమర్కి ఇచ్చేసేయచ్చు.
ఇక్కడ బాగుంది చూసారా, మంచి గ్రీన్ కలర్, చాలా బాగుంది,
చీర చూడు ఎట్లుంది అసలు.
బాగుంది పింక్.
పిల్లలకి లెహ లెహ లెహంగాలు కుట్టించినా కూడా చాలా బాగుంటుంది.
అస్సలు ఎయిట్ హండ్రెడ్ అంటే ఇది ఇంకా పిల్లలకి హాఫ్ శారీస్ ఎన్నో రకాలుగా డిజైన్ చేయించుకోవచ్చండి. ఇంకా మనకు ఐడియాస్ అంటూ వస్తూనే ఉంటాయి, క్రియేటివిటీ అన్నమాట.
ప్రతి శారీ కూడా చాలా బాగుందండి.
ఇది సెల్ఫ్లో ఇంక ఇట్లా రెడ్ కలర్ అమ్మవారికి అట్లా పెట్టుకోవాలి అనుకుంటే
అవునండి, మంచి రెడ్. ఈ చీర అయితే టూ థౌజండ్ చేంజ్. ఈ శారీలో డిఫెక్ట్ ఏంటంటే కొద్దిగా ఇక్కడ వచ్చేసి లైట్ షేడ్ అయిందండి.
ఓకే, లైటింగ్ వల్ల
ఏదున్నా కూడా చెప్పిస్తానండి. మీరు చీర తీసుకున్న తర్వాత అయితే ఎక్స్చేంజ్ ఉండదు. చీర అయితే ఎక్కడ డ్యామేజెస్ ఏవీ లేవు. బట్ ఏంటంటే అన్ని సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫరు అది.
ఈ ప్రైస్లో
ఈ ప్రైస్కు నార్మల్ సింథటిక్ చీర కూడా రాదు.
బాగుంది ఇది కలర్. అవును కదండి, ఎందుకంటే ఎయిట్ హండ్రెడ్ అంటే మనం రెగ్యులర్ వేర్ శారీస్ కూడా అట్లా ఉన్నాయి ఆ ప్రైస్లో. ఇది బాగుంది కలర్.
మీరు మంచి బ్లౌజ్ తీసుకుంటే మీటర్ ఎనిమిది వందలు అండి. ఇంత మంచి చీరలు అయితే మీకు రావు.
అంతే, స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఉన్నాయి ఇవాళ రేపు. సో మనం పిల్లల కోసం తీసుకోవాలనుకున్నా, మన కోసం తీసుకోవాలనుకున్నా కూడా ఆఫర్ అయితే బెస్ట్ ఆఫర్ అండి. కానీ స్టోర్కి వస్తే బాగుంటుంది, కలెక్షన్ చాలా ఉంది కదా, మీరు చూసుకోవడానికి ఉంటుంది అనమాట.
వంద చీరలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు.
కానీ ఆఫర్ ఇచ్చినప్పుడు ఒకటే చాలా తొందరగా సోల్డ్ అవుతాయి, సేల్ అయిపోతూ ఉంటాయి. మీరు తొందరగానే రావాలి షాప్కి.
పెట్టారు అయిపోయినాయి అంటే అయిపోతాయి. ఇంత తక్కువకి ఇస్తే ఎక్కడుంటాయి?
ఎందుకు ఎందుకు అయిపోవండి, ఎందుకంటే జెన్యున్గా అర్థమవుతుంది కదా కస్టమర్స్కి కూడా ఎలాంటి సేల్ అని చెప్పేసి. సో వాళ్ళకి అర్థమైనప్పుడు తొందరగానే కొనేస్తుంటారు.
ఇంత తక్కువకి ఇంత మంచి చీరలు ఇస్తే ఎక్కడుంటాయండి?
ఇది చూడండి. ఇంకొకటి అన్నీ ఒక్కొక్కటే ఉంటాయి కదండి. ఇది ఇప్పుడు ఇది అనుకోండి, ఇది ఒకటే ఉంటుంది. ఇంకెవరు ఫస్ట్ అంటే ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే అనమాట. మళ్ళీ ఇది రిపీట్ చేయటము అట్లాంటివి ఉండవు.
మెయిన్ ఏంటంటే మనం దగ్గర ఎట్లుంటుందంటే ఏదో ఆఫర్ పెడితే ట్యాగులు చేంజ్ చేసేయడం, అవన్నీ తీసి మార్చి ఆఫర్ పెట్టాల్సిన అవసరం లేదు.
కింద ఒక చీమ ఇరుక్కుపోయింది, ఒక చీమ ఉంది దీని కింద, గండు చీమ. అండి దాన్ని తీద్దాం.
ట్యాగులు చేంజ్ చేయడం, వాటి మీద ఆఫర్లు పెట్టడం, ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అట్లా ఏం ఉండదండి. ఏదున్నా కూడా మన దగ్గర ట్యాగ్ పైన ఉండే ప్రైస్ మీదే ఆఫర్ పెడతాము. అది MK collections వాళ్ళకే పాసిబుల్ అండి. జెన్యూన్ ఆఫర్ ఉంటుంది ఏదున్నా కూడా.
ఇది కూడా బాగుంది చూసారా,
లెహెంగాస్కి అయితే మస్తు ఉంటాయండి.
సూపర్ ఉంటుంది. ఇంకా
ఈ ప్రైస్లో ఎక్కడ వస్తుందండి అసలు చీర? చూడండి ఎంత బాగుంది.
కూడా చూసారా, ఇంకొకటి డిజైన్స్ చూస్తుంటే అంతే అండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఈ ఆఫర్ అయితే చాలా చాలా best offer, eight hundred rupees. కానీ రెండు చీరలు అయితే తీసుకోవాలంట అది.
ఒక్క చీర అయితే థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
షిప్పింగ్ అయితే ఉంటుంది.
అన్నా మాకు ఇవ్వమంటే ఈ ప్రైస్కి రాదండి, ఏడొస్తుంది ఈ చీర? మనం జెన్యున్గా అమ్మే ప్రైజే మూడు వేల రూపాయలు. మీరు బయట మార్కెట్లో ఆరు వేలు అమ్ముతున్నారు. మనం అట్లుండదు, ఏదున్నా కూడా చెప్పి ఇస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఉండేది హండ్రెడ్ శారీసేనండి. ఈ స్టాక్ క్లియరెన్స్ కింద తీసేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం.
ఓకే. సో ఇంకా బతుకమ్మ ముందు మంచి ఆఫర్, అంటే దసరా బతుకమ్మ ముందు.
చీరలు చూడండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డైమండ్ ఉన్నట్లున్నాయి అసలు. ఏం వస్తుందండి అసలు ఎనిమిది వందలకి.
సో ఇవే కాకుండా ఇంకా కొత్త క్యాటలాగ్స్ కావాలి అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఎవరన్నా హోల్సేల్లో బల్క్లో కావాలంటే విజిట్ చేయండి MK collections అండి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఫ్రెష్ స్టాక్ కావాలంటే బోలెడ్ అంత స్టాక్ ఉందండి.
ఎల్లో,
చీర చూడండి ఎంత బాగుంది.
ఈ కలర్ కూడా బాగుంది చూడండి, ఆనియన్ షేడ్కి బ్లూ,
ఇట్లా మంచి మంచి శారీస్ ఉన్నాయండి అన్నీ కూడా.
మంచి గ్రీన్ షేడ్ చూసారా,
సూపర్గా ఉంది చీర.
పెద్ద బార్డర్తో బాగుంది.
నవరాత్రులకి ఎవరికన్నా అమ్మవారికి పెట్ట కట్టియాలన్నా కూడా బాగుంటాయండి.
అంటే చాలా బడ్జెట్ రేంజ్లో మంచిగా పట్టు, సెమీ కంచి కదా, పట్టు లుక్తో బాగుంటాయి. ఇంకా డీటెయిల్గా మీకు చీర అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఏది నచ్చుతుందో అదైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా డిఫరెంట్ ఉంది, యాంటిక్ జరీ వీవింగ్ వచ్చింది మొత్తం.
చీర అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. అన్నీ కూడా మూడు వేలు, రెండు వేల ఎనిమిది వందలు ఆ రేట్లో ఉన్నాయి చీరలు ఇవన్నీ. దసరా పండగ అంటే పండగ ఈ చీరలు అసలు.
<laughs> పండగ ఆనందం మరింత ఎక్కువైపోతుంది అనమాట ఇట్లాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు.
నా దగ్గర వంద చీర మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ లేవు, అది కూడా చెప్తున్నాను. ఈ హండ్రెడ్ శారీస్ ఎవరు ముందు తీసుకుంటే వాళ్ళకే.
అంతే, ఎందుకంటే డిజైన్కి ఒక చీర అలాగే ఉంటాయి పట్టులో, అంతే కదా, కలర్స్ రిపీటెడ్ కలర్స్ లాగా అట్లా ఏమి ఉండవు.
ఎవరన్నా బల్క్లో కావాలన్నా ఒకరే తీసేసుకోవచ్చు, ఎవరన్నా షాప్లో వాళ్ళు ఉంటే. ఎందుకంటే మీరు హ్యాపీగా పదిహేను వందలు రెండు వేలు అమ్ముకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు.
గ్రీన్ చీర చూసారా, క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్గా సెల్ఫ్లో వచ్చింది. అట్లా సెల్ఫ్లో కూడా చాలానే ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్లో కూడా చాలా ఉన్నాయి. ఈ కాంబినేషన్ చూడండి బాగుంది, బార్డర్ అయితే హైలైట్గా కనబడుతుంది ఇందులో. లైట్ లావెండర్ షేడ్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది కూడా చూడండి, లైట్ లెమన్ ఎల్లో మంచిగా మనకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. మీకు స్టోర్ వచ్చేసి కొత్తపేట అండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్కి ఆపోజిట్ లేన్లో అయితే ఉంటుంది. ట్రెండింగ్ కలర్ వచ్చేసింది, అది కూడా సెల్ఫ్లో, కానీ సింగిలే ఉంటుంది అంతే.
బాగుంది.
ఇంకా ఏదైనా సింగిల్ సింగిల్. ఇది చూసారా, మంచి రాయల్ బ్లూ గ్రీన్ కలర్ బార్డర్తో మ్యాచ్ చేశారు చూడండి. సిల్వర్ జరీతో ఉంది, ఇంకా గ్రాండ్ లుక్ కనబడుతుంది.
ఇది కొద్దిగా ఇక్కడ షేడ్ వచ్చిందండి, ఈ రెండు లైట్ షేడ్ అదొక్క దగ్గరే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు.
స్ట్రైట్గా ఇదైతే మరీ పట్టి చూస్తేనే తెలుస్తుంది అట్లా.
యాభై చీరల్లో ఒకటి వచ్చింది అది.
షాప్కి వస్తే ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మనం మంచి చూసుకోవచ్చు.
గ్రీన్ వస్తుంది చీర.
అన్నీ అయితే లేవు, ఇప్పుడు రెండు వచ్చాయి మనం ఎన్ని చీరలు చూపిస్తే.
ఉన్నది చూపిస్తానండి క్లియర్గా మీకు. లెహెంగాస్కి ఇవి బాగుంటాయి, అది ఏదన్నా ఉంటే కటింగ్లో వెళ్ళిపోతాయి.
ఒకవేళ
చూడండి మంచి ఎల్లో.
బాగుంది Mustard yellow.
మంచి గ్రీన్ చూసారా, బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు దీనికి.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
బాగుంది. టిష్యూలో వచ్చిందండి ఇది. సో ఇలా మంచి మంచి చీరలు అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఈ ఆఫర్ ఉంటుందండి. హండ్రెడ్ శారీస్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. ఇంకా అవి ఎలా సేల్ అవుతాయి, వీడియో రిలీజ్ అవ్వగానే ఏంటి అనేది చూడాలి. బాగుంది చీర, గ్రాండ్. ఈ షేడ్ కూడా బాగుంది చూడండి, మంచి ఫ్లవర్ బార్డర్తో కలర్ కాంబినేషన్ బాగుంది. బార్డర్ హైలైట్గా కనబడుతుంది చూడండి.
ఇవన్నీ ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ చీర సూపర్, మంచి గ్రీన్, మెహందీ గ్రీన్.
మరో సూపర్ కలర్ అండి.
ఇట్లా ఒక చీరకు మించి ఒక చీర అయితే ఉందండి. ఇది నెక్స్ట్ లెవెల్ చీర,
కూడా ట్రెండింగ్ శారీ వీటిల్లో ఆనియన్ షేడ్లో
ఇది కూడా బాగుంది చీర.
యాంటిక్ లుక్తో ఎంత బాగుందో చూసారా ఆ చీర.
ఇది బ్లౌజ్, చీర అంతా ఇట్లా వస్తుంది, బాగుంది. ఇట్లా మంచి మంచి చీరలన్నీ మీకు ఆఫర్లో ఉన్నాయండి. Just eight hundred.
Eight hundred మాత్రమే. కాకపోతే రెండు చీరలు తీసుకుంటే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సింగిల్ తీసుకున్న వాళ్ళు థౌజండ్ అని చెప్పారు కదా.
సింగిల్ శారీ అయితే వెయ్యి రూపాయలు, మళ్ళీ షిప్పింగ్
రెండు చీరలు తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది కదా.
షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఎట్లా అయినా షిప్పింగ్ ఛార్జెస్ అయితే
కాకపోతే బెనిఫిట్ ఏంటంటే రెండు చీరలు తీసుకుంటే నాలుగు వందలు డిస్కౌంట్ వస్తుంది. మళ్ళా ఇంత
అవును డిస్కౌంట్ వస్తుంది.
Double bonus.
Pink colour చూడండి, పింక్ అండ్ బ్లూ.
ప్యారెట్ గ్రీన్ అండి, దానికి సిల్వర్ కలర్, సిల్వర్ షేడ్లో. ఈ లైట్ కలర్ కూడా బాగుంది, కొంచెం గంధం కలర్ లాగా.
ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి దీంట్లో.
ఈ కలర్ కూడా చూడండి, లైట్ కనకాంబరం షేడ్, ఆరెంజ్ కలర్, సిల్వర్ కలర్లో బార్డర్. ఏదైనా కూడా సింగిల్ సింగిల్ అండి, మనకి ఇంకెంత నచ్చినా కూడా ఏం చేయలేము, ఒక్కొక్కటే ఉన్నాయి. చూడండి, మీడియం లెంత్ బార్డర్తో బాగుంది.
బాగుంది.
కనకాంబరం షేడ్కి నేవీ బ్లూ కలర్ బార్డర్. ఇదొకటి మంచి పింక్, ఆనియన్ పింక్. ఇదైతే అసలు ప్యూర్ లాగే ఉంది లుక్, ఇది షైన్ బాగుంది. ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి, గ్యాప్ బోర్డర్, మీనాకరీ, చిన్న చిన్న ఫ్లవర్స్ అలా బాగుంది చూడండి ఇట్లా.
ఫోర్ థౌజండ్ చేంజ్ ఈ శారీ.
ఇలా బాగా కనబడుతుంది చూసారా, బార్డర్ అయితే రెడ్ కలర్.
ఇది కూడా బాగుంది, ఈక్వల్ బార్డర్ అండి. మంచి blue colour, blue and pink అనమాట. చిన్న బూటాస్ చీర అంతా వచ్చేసాయి. ఈ ఫ్యాబ్రిక్లో ఏంటంటే డిజైన్స్ ఉన్నాయి, కొంచెం టిష్యూలో ఉన్నటువంటి చీరలు డిజైన్స్ వచ్చాయి. ఇదైతే కొంచెం పైతానీ స్టైల్ వచ్చింది, ఆల్ ఓవర్ పైతానీ స్టైల్. ఇది కూడా టిష్యూయే, ఆల్ ఓవర్ పైతానీ స్టైల్లో వచ్చింది. ఇది బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్, ఇలా రెండు వైపులా సేమ్ బార్డర్. ఇది సాఫ్ట్ పట్టు టైప్ అనమాట, సెమీయే బట్ ఆ డిజ్ అంటే అలా తీసుకున్నారు, సాఫ్ట్ పట్టు థీమ్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్, బార్డర్లెస్తో ఉంది. బాక్స్ బూటా వచ్చింది, టిష్యూనే, గ్రీన్ కలర్ కడి బార్డర్లో
అన్నీ కూడా బాగున్నాయి కలర్స్, ఏ దానికి అదే.
చిన్న బార్డర్తో.
రెడ్ కూడా బాగుంది.
రెడ్ కలర్లో వచ్చిందండి. ఇవన్నీ అంటే లైట్ వెయిట్ పట్టు థీమ్తో వచ్చినటువంటివి సెమీలో వచ్చాయి. మెరూన్ కలర్
ఇవన్నీ కాంబినేషన్స్ అండి. జస్ట్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి డబల్ శారీస్ అయితే. సింగిల్ శారీ అయితే థౌజండ్ రూపీస్ పడతాయి. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి, హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరన్నా రీసేలర్స్ కూడా ఏంటంటే ఇవి మీరు తీసుకున్నా కూడా ఏంటంటే మినిమం మార్జిన్ మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో కూడా సేల్ చేసుకోవచ్చు.
ప్రో పెట్టుకొని
ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి పోయినా కూడా రాదు.
అవును అది. సో ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి, డిజైన్స్ కలర్స్ అన్నీ
దారాలు తీసుకొని మిల్లు దగ్గరికి పోయినా కూడా రాదండి.
ఆ చార్జెస్ పెట్టుకొని పోవాలి మళ్ళీ మనం అంతా. అట్లా బెస్ట్ ఆఫర్ మీకు చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి అయితే స్టోర్కి విజిట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.